మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గతంలో ఎంతో ఫేమస్ మచిలీపట్నం కాలేజీలకి మా సొంత బాబాయిలు కూడా ఇక్కడ చదివిన పరిస్థితి ఎప్పుడో దాదాపు ఒక 45-50 ఏళ్ళ క్రితం. కానీ ఇవాళ మచిలీపట్నం దేశంలో రెండో మున్సిపాలిటీని ఈ మచిలీపట్నం ఆ రేంజ్లో లేదనేది నిజం. అభివృద్ధికి రెండు రకాల అవసరాలు ఉంటాయి. ఒకటి, కాలేజీలు అందుబాటులో ఉండాలి. ఆ కాలేజీలు అందుబాటులో మంచి కాలేజీలు ఉంటే పరిశ్రమలు కూడా ఇక్కడికి వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తేనే ముందుకెళ్ళే పరిస్థితి. మచిలీపట్నం ప్రాభవం కోల్పోవడానికి ప్రధాన కారణం పరిశ్రమలు రాకపోవటమే. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ పరిశ్రమ రాక ఏదో ఒకటి రెండు పరిశ్రమలు ఉంటే ముందుకెళ్ళే పరిస్థితి ఉండదు. ఇప్పుడు పోర్ట్ వచ్చింది కాబట్టి చిరకాలు వాంచి బందరు ప్రజలు చిరకాలు వాంచి పోర్ట్ వచ్చింది కాబట్టి రాబోయే కాలంలో మచిలీపట్నం డెవలప్మెంట్ మా ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితిలో అవుద్దని బలంగా నమ్ముతున్నా. ఈ కాలేజీని మెర్జ్ చేసి సుజనా చౌదరి గారు దాదాపు ఒక 25 కోట్ల రూపాయలు దీని మీద వెచ్చించి ఈ ప్రాంత విద్యార్థులకి మంచి విద్యను అభ్యసించడానికి అవకాశం కల్పించినందుకు సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలో చాలా డిగ్రీ కాలేజీలు కూడా ఇలాగ అయిపోయిన పరిస్థితి, ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇలాంటి వాటిని కూడా పారిశ్రామికవేత్తలు సిఎస్ఆర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ సిజిఎఫ్లో నుంచి తీసుకుని కాలేజీలను దత్తత తీసుకుంటే మనం సమాజానికి మంచి చేసిన వాళ్ళు అవుతాం. గతంలో విద్యా వ్యవస్థలో ఎప్పుడైనా రాచరికంలో కానీ చలపల్లి రాజా గారి కాలేజీలు పెడతాము, జమీందారు అడుసుమిల్లి గోపాలకృష్ణ గారు పెడతాము, కేసీబీ సంస్థలు పెడతాము, ముత్యాల రాజా గారు పెడతాము, ఇలా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలాగే అందుబాటులోకి వచ్చింది ఈ జిల్లాలో. గతంలో బందర్ల నుంచి మహానుభావులు లీడర్లుగా ఉన్న భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు లాంటి ఏఐసిసి ప్రెసిడెంట్గా ఉన్నా కూడా బందరు అభివృద్ధి అనకపోవడం బాధాకరం. రాబోయే కాలంలో పోర్ట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా బందరు అభివృద్ధి టర్న్ తీస్తుందని బలంగా నమ్ముతున్నా. ఈ కాలేజీ స్ఫూర్తిగా సోషియో ఎకనామిక్ కండిషన్స్ బట్టి పిల్లలు మారుతుంటారు. ఉదాహరణకి ఏదన్నా అమెరికా పెళ్లి చేసుకుంటే ఈ 10th class పిల్లలు ఇంటర్ పిల్లలు దానికి వెళ్తే మనం కూడా అమెరికా వెళ్తే ఇలా డబ్బులు సంపాదించవచ్చు అనే ఆలోచనతో వాళ్ళు ఈ కంప్యూటర్ సైన్స్ కోర్సులు తీసుకుంటానికి పునాది. అసలు అట్లాంటి సోషియో ఎకనామిక్ కండిషన్స్ బందర్కు దూరంగా ఉండటం వల్ల బందర్లో విద్యా వ్యవస్థ సరిగా లేకపోవటం వల్ల కూడా బందర్ వెనకబడిందని నేను బలంగా నమ్ముతున్నాను. నా పర్సనల్ అభిప్రాయం ఇది. అదే విజయవాడకి అయితే ఆ పరిస్థితి లేదు. విజయవాడలో కూడా ఇంజనీరింగ్ కాలేజీ మంచిగా ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక ఐఎస్బి స్కూల్ కానీ లేకపోతే త్రిబుల్ IT Gachibowli లాంటివి కానీ వాటి శాఖల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకొస్తే అప్పుడు పరిశ్రమలు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి. మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు కూడా మన దగ్గరకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మంచి కాలేజీలు ఉన్న విజయవాడలో ఇంటర్మీడియట్ వరకు బాగా ఫేమస్ విజ్ఞానం, చైతన్యనం, నారాయణ ఇటువంటి కాలేజీలు ఉన్నా తర్వాత ఇంజనీరింగ్ తర్వాత కాలేజీలు లేక హైదరాబాద్ వెళ్ళడం వల్ల మన జిల్లా యువత కూడా వలస వెళ్ళాల్సిన పరిస్థితి. వలస మామూలుగా కూలీకి పనిచేసేవాళ్ళు వలస వెళ్ళటం వల్ల పాపం వాళ్ళు కడుపు నింపుకుంటా వెళ్ళాల్సిన అవసరం. కానీ చదువుకుని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు కూడా వలస వెళ్ళిపోవటం ఈ జిల్లా ఈ స్థితి రావడానికి నిజమైన కారణంగా నేను భావిస్తున్నాను. 50 ఏళ్ల క్రితమే చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు డెల్టా ఉండటం వల్ల వీళ్ళందరూ అమెరికాలు కానీ ఆస్ట్రేలియాలు కానీ వీళ్ళందరూ ఎప్పుడో 50 ఏళ్ల క్రితం మొట్టమొదటిలో వెళ్ళింది ఈ జిల్లా వాసులే. అలాంటి ఈ జిల్లా వైభవం కోల్పోయింది. రాబోయే కాలంలో గత వైభవం వస్తుంది నేను బలంగా నమ్ముతున్నాను. విద్యా వ్యవస్థని ఇంకా బెటర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పరిశ్రమలు రావాల్సిన, ఈ రెండు వస్తే తప్ప. బందర్లో పరిశ్రమలు వచ్చి ఉంటే బందర్ జనాభా 1 లక్ష ఉండేది. 1,05,000 బందర్ జనాభా ఉన్నప్పుడు విజయవాడ జనాభా 5,000 మాత్రమే. విజయవాడ వాళ్ళు ఎంత జనాభా ఉంది, బందర్ ఎలా ఉందో చూస్తే జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు ఎంతమంది వచ్చినా అలాంటి బందర్ ఇప్పటికీ అభివృద్ధికి దూరంగా ఉండిపోయిన పరిస్థితి. రాబోయే కాలంలో బందర్ దశ దిశ ఈ పోర్టు ద్వారా మారుతుందని నమ్ముతున్నాం. అలాగే ఈ విద్యా వ్యవస్థలో కూడా ఈ ఇంజనీరింగ్ కాలేజీ స్ఫూర్తిగా తీసుకుని చుట్టుపక్కల గ్రామాల యువకులకు ఉపయోగపడి క్యాంపస్లో జాబులు వస్తున్నా కూడా బలంగా నమ్ముతున్నాం. ఎనీ సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్ ఆర్గనైజేషన్ ఈజీగా నడపగలరు. సుజనా చౌదరి గారు కూడా ఈ కాలేజీ దశ దిశ మారుస్తారని బలంగా నమ్ముతున్నాం.
Sir, Gannavaram అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత కాలంలో అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
Thank you. గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు నత్తనడక జరుగుతున్న పరిస్థితి మనం ఒప్పు తీరాల్సిందే కదా. ఇప్పుడు కొంచెం 2-3 నెలల నుంచి ఫాస్ట్ అయిన పరిస్థితి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ని 5,500 ఎకరాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తే 3 సంవత్సరాల్లో శంషాబాద్లో 5,500 ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిపోతే, గన్నవరంలో గత 6 సంవత్సరాల నుంచి ఒక టెర్మినల్ బిల్డింగ్ కట్టడం బాధాకరం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అటు చేసిన పరిస్థితి. డబ్బులు లేకో నిధులు లేమితోనో పనులు ఆగిపోతాం చూసాం, కానీ ఎయిర్పోర్ట్కి డబ్బులుండి పనులు లేట్ అవుతున్నాయి. బందర్ ఎంపీ గారు చైర్మన్గా, నేను కో చైర్మన్గా ఉన్నాం ఎయిర్పోర్ట్కి. అలాగే విజయవాడ పార్లమెంటు సభ్యులు కూడా వైస్ చైర్మన్గా ఉన్నారు. ప్రతి వారం సమీక్ష మీటింగ్లు పెడుతున్నాం. అది నేను అనుకుంటాం ఒక 4-5 మాసాల్లో అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంది టెర్మినల్ బిల్డింగ్.
Sir, cargo
అలాగే కార్గో టెర్మినల్ కన్నా ముందు ఎయిర్ ట్రాఫిక్ బాగా పెరిగింది, డబుల్ అయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 మాసాల్లో. అలాగే ఎయిర్ ట్రాఫిక్ కనెక్టివిటీ కూడా పెరిగింది. ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి. తిరుపతి ఫ్లైట్లు కొన్ని ఇష్యూలు ఉన్నాయి, టైమింగ్స్ మ్యాచ్ అవ్వక దర్శనానికి వెళ్ళి వచ్చేసిన ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండాల్సి వస్తుంది. ఇవి కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళా. రాబోయే కాలంలో అది కూడా కరెక్ట్ చేద్దాం. ఇంకోటి ఏదో అడుగుతున్నారు,
కార్గో టెర్మినల్ ద్వారా ఎక్కువగా వస్తువులు అనేది ఎగుమతి దిగుమతులు అనేవి జరుగుతున్నాయి సార్. ప్రస్తుతము ఇప్పుడు ఉన్న టెర్మినల్ సామర్థ్యాన్ని పెంచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
అసలు టెర్మినల్ బిల్డ్ ఇప్పుడున్న రన్వే, టెర్మినల్ కాదు రన్వే, బోయింగ్లు దిగటానికి కూడా సరిపడా ఉంది. ఇప్పుడు షార్జా నుంచో ఇక్కడి నుంచి పనిచేసే వాళ్ళు నాకు తెలిసి బహుశా సబ్జెక్టు కరెక్షన్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ 4 జిల్లాలలో ఎక్కువ మంది బయట ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు. ఈ 4 జిల్లాల ప్రజలకి ఈ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అట్లీస్ట్ దుబాయ్ది లేకపోతే ఖతార్ ఎయిర్లైన్స్, దోహా ఎయిర్లేదో లేకపోతే ఎమిరేట్స్, కనీసం ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ వచ్చినా ఈ చుట్టుపక్కల 4 జిల్లాల ప్రజలు హైదరాబాద్లోనో చెన్నైలో దిగి ఓ రోజు హోటల్లో ఉండో చుట్టాల ఇంట్లో ఉండో ఎక్కడో స్టే చేసి వాళ్ళు వచ్చేదే 10-15 రోజులకి ఓ 2 రోజులు ట్రావెల్కి పోతుంది. తక్షణం ఇక్కడ అట్లీస్ట్ ఎయిర్ కనెక్టివిటీని, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ 1-2 ఫ్లైట్లు వస్తే ఎయిర్పోర్ట్కి ఇన్కమ్ వస్తుంది, ఎయిర్పోర్ట్ దశ దిశ మారుతుంది. అట్లాగే ఈ జిల్లా ప్రజలకు వెతలు కూడా తీరిపోతాయి. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళా. ప్రభుత్వం కూడా ఈ పని మీదే ఉంది. Thank you.